నమస్కారం, Janam Tv Telugu వార్తలకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం మరియాల పక్కన ఉన్న పిల్లిగుండ్ల తండాలో నిన్న కురిసిన భారీ వర్షానికి ఐదు ఎకరాల వరి పంట నీట మునిగి నష్టం వాటిల్లింది. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ గ్రామంలో నష్టపోయిన రైతులను వారి పొలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంట నష్టపోయిన వారికి ప్రభుత్వం ఆదుకొని వెంటనే నష్టపరిహారం అందించాలని ఆయన ఎంఆర్ఓకు కలెక్టర్కు కోరారు.
జిల్లా బొమ్మల రామారం మండలం పిల్లిగుండ్ల తండ గ్రామం మాది. ఈ పిల్లిగుండ్ల తండ గ్రామంలో సుమారు ఒక మూడు వందల నుంచి ఐదు వందల ఐదు వందల ఎకరాల పొలము, వరి పొలము ఇగో ఇలా వరద, ఈ వరద నీటితో మొత్తం అల్లగొల్లం అయిపోవడం జరిగింది. కావున ఈ నాలుగు ఐదు వందల ఎకరాలు నష్టమైంది కాబట్టి ఇదివరకు కూడా వడగాలి దెబ్బలు కూడా మాకు నష్టపరిహారం చాలా జరిగింది. దానికి కూడా అధికారులు వచ్చి చాలామంది రాసుకోపోవడం జరిగింది. మాకు ఇప్పటిదాకా కూడా రాసుకోపోవడే కానీ మాకు ఒక రూపాయి కూడా ఎవరు ఏం సాయం చేయలేదు. కాబట్టి ఇప్పుడు కూడా దాదాపు ఒక మూడు వందల నుంచి ఐదు వందల ఎకరాలు నష్టపరిహారం వాళ్ళ వాన వరదకు నష్టమైంది. కాబట్టి మాకు దయచేసి ఒక కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, ఉన్న పై అధికారులకు కూడా మేము దయచేసి చేతులు జోడించి నమస్కరిస్తున్నాము. మాకు కొంచెమన్నా న్యాయం చేసి ఈ ఈ పంటని మాకు నష్టపరిహారం పరిహారం మాకు రైతులకు మాకు కొంచెం న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాము. ఇదివరకు కూడా చాలామంది రాసుకోపోవడం జరిగింది, కానీ మాకైతే ఏ ఎటువంటి సాయం అందలేదు. కావున ఇప్పుడు కూడా దాదాపు మేము లక్షలకు వేల వేలు పెట్టుబడి పెట్టి ఇట్లా ఎకరాల కొద్దిగా నష్టం పోతుంటే మా కొంతమంది దయచేసి కలెక్టర్ గారికి జ్యోతులు జోడించి నమస్కరిస్తున్నాను. నా పేరు ధిరావతు మున్యా మోతి మున్యా నాయక్, పిలిగుండ్ల తండ గ్రామ సర్పంచ్ని. మాకు వందల వేల వందల ఎకరాలు నష్టమైంది కాబట్టి మీరు దయచేసి మాకు కొంచెం న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాను.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.